ఇక వీళ్ళకి న్యాయమైన బతుకే లేదు. ఎక్కడ చూసినా అన్యాయం, అన్యాయం, అన్యాయం. ఎవ్వడికి న్యాయం చేసే బ్రతుకులు లేవండి. వీళ్ళు బ్రతుకులు మొత్తం మారిపోని, బ్రతుకులు మొత్తం విధానాలు మారిపోని, ఇలా ఆలోచనలు మారిపోని, ఎవడు వచ్చిన అన్యాయమే తప్ప న్యాయం చేసిన బ్రతుకులు వీళ్ళ జీవితాల్లో లేవు. ప్రతి ఒక్కడికి ఏం చేస్తున్నారు వీళ్ళు? అన్యాయం, అన్యాయం. న్యాయం చేసే జీవితాలు వీళ్ళ దగ్గర మారిపోని. ఎలా మారిపోయారంట? కానానీలు వర్తకుల వంటి వారు అయ్యారు. ఎలా అంటే కానానీలు వర్తకులు ఎలాంటి వారంట? అన్యాయపు త్రాసును కొలిసేవారు. తూకాలేస్తారు. ఎలాగలో అన్యాయమైన తూకాలంట. అదే బతుకులు ఎవరికి వచ్చేసినాయి ఇప్పుడు? ఎఫ్రాయిం లైఫ్ లో కనబడుతున్నాయి, ఎఫ్రాయిముల బ్రతుకుల్లో కనబడుతున్నాయి. అందుకే దేవుడు విరోధి అయిపోయాడు. దేవుడు అందుకే వీళ్ళ మీద పగబట్టాడు. దేవుడు అందుకే వీళ్ళ మీద శత్రువు కొరడ జురిపించాడు ప్రేమ. ఎందుకు తెలుసా? బ్రతుకులు మారితే దేవుడు కూడా ఏమవుతాడు? మారిపోతాడు. మన నిర్లక్ష్యమైన జీవితానికి వెళితే దేవుడు మారుతాడు. మనం లెక్కలేని తరంగా తిరిగితే దేవుడు మారతాడు. మన అబద్ధాల బతుకులు సాగితే దేవుడు మారతాడు. మన అన్యాయమైన మాటలు మాట్లాడితే, అన్యాయమైన త్రాసులు కొలిస్తే దేవుడు మారిపోతాడంటే మారిపోతాడు. మనం మారేం, ఆయన మారలేడా? మారతాడు. ఆయన మారితే చాలా రిస్క్, మనం మారితే పెద్ద రిస్క్ ఏముంది? మన బతుకులే పోతాయి. గుర్తుపెట్టుకోండి, మన లైఫ్ చాలా జాగ్రత్త. దేవుడు మనల్ని హెచ్చించాలనుకుంటే ఎవడో ఆపలేడు. దేవుడే మనల్ని పతనం చేయాలంటే మనల్ని బాగు చేసేవాడు ఇంకెవడో లేడు.